హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియోలో వచ్చేసి ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది ఏ విధంగా డాట్స్ అనేది వేసుకోవాలో ఇప్పుడు నేనైతే నేను చూపిస్తాను. ఇదిగోండి ఆది బ్లౌజ్లో ఉన్నట్టు ఖర్చు అనేది ఇచ్చేసేయండి. అక్కడ పావించ్ అనేది అక్కడి నుంచి డాట్ ఉంది కదా, ఆ డాట్కి ఒక మార్కింగ్ ఇచ్చేసేయండి. లోపల వైపు ఎంత ఉందో ఒకసారి అయితే కొలుచుకోండి. ఇది లోపలికి కుట్టేశారు కాబట్టి నేను అనేది దీనికి బ్లౌజ్ ప్రకారం అయితే ఇదిగోండి రెండున్నర ఇంచులు అనేది వెడల్పు అనేది తీసుకుంటున్నా. ఒకటి బావు ఒకటి బావు ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి ఇప్పుడు డాట్ పొడవు ఎంత ఉందో కొలుచుకుందాం. కింద ఖర్చు షేప్ పట్టి జాయింట్ చేసేస్తాం కదా, ఆ ఖర్చు వదిలేసి డాట్ పొడవు అనేది తీసేసుకుందాము. అన్నిటికీ ఒకటే కొలత అనేది రాదండి ఆది బ్లౌజ్లో. ఇప్పుడు చాలా వరకు కొత్తగా నేర్చుకునే వారికైనా మనం ఆది బ్లౌజ్తో కుట్టుకునే వాళ్ళు చాలామందే ఉంటారు. ఆది బ్లౌజ్ ఇచ్చేసి ఆది బ్లౌజ్లో ఎలా ఉందో సేమ్ అదే విధంగా కుట్టమని చెప్తుంటారు. సేమ్ అదే విధంగా ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇదిగోండి డాట్స్ అందరికీ ఒకటేలాగా రావు, డాట్స్ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఈ ఈ విధంగా వచ్చింది చూడండి. వెనక వైపుకి కూడా మార్కింగ్ పడాలంటే ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తే వెనక సైడ్ కూడా పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ మీకు కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా మంచి మంచి బెస్ట్ టిప్ అయితే మీకు అప్లోడ్ చేస్తాను. కొత్తగా నేర్చుకునే వారికి యూజ్ఫుల్ టిప్స్ అయితే మీకు ఖచ్చితంగా వస్తాయండి. చాలా ఈజీ పద్ధతిలో బ్లౌజులు అనేది కుట్టేసుకోవచ్చు కొత్తగా నేర్చుకునే వారైనా. ఇదిగోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.